ప్రస్తుతం ప్రతి ఇంట్లో ద్విచక్ర వాహనం తప్పనిసరిగా మారింది. రోజువారీ అవసరాలకు, ఉద్యోగాలకు, ఇతరితర పనులకు వెళ్ళాలంటే ద్విచక్ర వాహనం ఉండాల్సిందే. అయితే కొంతమంది బైక్ నడిపేటప్పుడు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. దీనివల్ల బైక్ మైలేజ్ చాలా తగ్గిపోతుంది. దీంతో తమ బండి కంపెనీ వారు చెప్పిన మైలేజ్ ఇవ్వడం లేదని వాపోతుంటారు. అయితే కొన్ని చిట్కాలు పాటించడం ద్వారా బైక్ మైలేజ్ పెంచుకోవచ్చని వాహన నిపుణులు చెబుతున్నారు.
కొన్ని టిప్స్ పాటించడం వల్ల మన మైలేజ్ అనేది, మన వెహికల్ యొక్క మైలేజ్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుందండి. పికప్ పెరుగుతుంది, నాయిస్ వైబ్రేషన్ ఉండకుండా మన బండిని ఎలా అయితే కాపా కాపాడుకోవాలో అలా కాపాడుకోవచ్చండి. ఇంకోటి ఏంటంటే టిప్స్ ఏందో నేను మీ ముందు చెప్తున్నాను. యాక్చువల్లీ ఇప్పుడు బండి ఎండకు పెట్టడం పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూయల్ అనేది ఎవాపరేటింగ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఫ్యూయల్ ఎవాపరేటింగ్ అవుతుందో ట్యాంక్ అనేది ప్రెజర్ పెరుగుతుంది. ఫ్యూయల్ ఫుల్ ట్యాంక్ కొట్టియడం వల్ల పేలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకే, అలాంటి ప్రాబ్లం చేయకూడదు. ఇంకోటి ఏంటంటే ఎయిర్ ఫిల్టర్, ప్రతి సర్వీస్లో ఎయిర్ ఫిల్టర్ అనేది పక్కా క్లీన్ చేయించుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ అవసరం అనుకుంటే చేంజ్ చేసినా పర్వాలేదు, చేంజ్ చేయాల్సి వస్తే చేంజ్ కూడా చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కార్పెటర్, కార్పెటర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూయల్లో కొన్ని బంకులలో వాటర్ లెక్క వాటర్ కూడా వస్తుంది. వాటర్ వాటర్ కావచ్చు, ఫ్యూయల్ కరెక్ట్ పర్ఫార్మెన్స్ ఉండకపోవడం వల్ల మైలేజ్ పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఏం చేసుకోవాలంటే కార్పెటర్ అనేది క్లీన్ చేసుకోవాలి, ఎయిర్ ఫిల్టర్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఈ అన్ని ఫిల్ ఈ అన్ని చేంజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ బండి యాజ్ టీజ్గా షోరూమ్ నుండి ఎలా అయితే మనం డెలివరీ తీసుకున్నామో ఆ మూమెంట్లో ఆ ఇంజన్ పర్ఫార్మెన్స్ కూడా ఆ మూమెంట్ వెళ్ళిపోతూ ఉంటుంది.
చాలామంది వాహనదారులు బైక్ సర్వీసింగ్ను విస్మరిస్తుంటారు. సరైన సమయంలో సర్వీసింగ్ చేయించకపోవడం ద్వారా మైలేజ్ పడిపోతుంది. అందుకే ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా నిర్దేశిత గడువులోగా సర్వీసింగ్ చేపించాలి. రెగ్యులర్గా సర్వీసింగ్ చేస్తున్నప్పటికీ మైలేజ్ పెరగకపోతే కార్బొరేటర్ సెట్టింగ్ చేసుకోవాలి. దాని పనితీరును ఎప్పటికప్పుడు గమనిస్తూ రీట్యూనింగ్ చేయించాలి. దీనివల్ల ఇంజన్ ప్రదర్శన మెరుగై మైలేజ్ ఇవ్వడంలో తోడ్పడుతుంది. ఇంజన్ బాగా పనిచేసేందుకు ఇంజన్ ఆయిల్ కీలక పాత్ర పోషిస్తుంది. తక్కువ ధరకే దొరికేది కాకుండా మంచి నాణ్యత గల ఇంజన్ ఆయిల్ను ఉపయోగించాలి. దాంతోపాటు ఎయిర్ ఫిల్టర్ను కూడా రెండు నెలలకు ఒకసారైనా చెక్ చేస్తుండాలి. ఎయిర్ ఫిల్టర్ పాడైపోయినట్లయితే మైలేజ్ తగ్గే అవకాశం ఉంటుంది. అందుకే అది పాడైపోతే వెంటనే కొత్తది వేసుకోవాలి. కొంతమంది బైక్పై ఓవర్ స్పీడ్గా వెళ్తుంటారు. ఇలా స్పీడ్గా వెళ్ళడం ద్వారా మైలేజ్ పడిపోతుంది. అందుకే యావరేజ్ స్పీడ్తోనే బైక్ను నడపాలి. ఈ టిప్స్ పాటించడం ద్వారా బైక్ మైలేజ్ను పెంచుకోవచ్చు.
ఎయిర్ ఫిల్టర్ అనేది క్లీన్ చేయించుకోవాలి, కార్పెటర్ అనేది క్లీన్ చేయించుకోవాలి. ఫ్యూయల్ ట్యాంక్లో ఫ్యూయల్ అనేది కొంచెం కొంచెం గ్యాప్ అనేది పక్కా పాటించాలి. ఒకవేళ పాటించకపోతే ఓవర్ హీట్ అయ్యి బండి పేలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ప్రతి సర్వీస్ ఒక సర్వీస్ ఇంత కాలం నుండి ఇంత కాలం వరకు చేపించుకోవాలనే బండి రూల్స్లో పెడతారు. అదే టైంలో ఇంజన్ ఆయిల్ అనేది చేపించుకోవాలి, ఇంజన్ ఆయిల్ అనేది చేంజ్ చేయించుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైతే మనం బండి స్పీడ్ స్పీడ్ ఒక ఉదాహరణకి మనం ఒక ఫిఫ్టీ సిక్స్టీ స్పీడ్ పోవడం వల్ల మైలేజ్ పెరుగుతుంది అనే కంపెనీ చెప్తా ఉంటుంది. అయినా కూడా మనం హండ్రెడ్ వన్ ట్వంటీ కొడతాం. అలాంటప్పుడు మైలేజ్ రాకపోవచ్చు, రాదు కూడా. ఎందుకు రాకు రాకపోవచ్చు కాదు, రాదు. ఎందుకు రాదు అంటే మనం ఓవర్ స్పీడ్ పెడుతున్నాం. అసలు స్పీడ్ అనేది ఎక్సలేటర్ ఇస్తే ఇచ్చే ఎంత ఇస్తున్నామో ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది అంత జరుగుతుందండి. ఎప్పుడైతే ఫ్యూయల్ కన్జంప్షన్ జరుగుతూ ఉంటుందో మనం ట్యాంక్ అనేది ఫ్యూయల్ అనేది తగ్గుతూ ఉంటుంది. అప్పుడే మైలేజ్ పడిపోయిందని అంటాం. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఓవర్ స్పీడ్ పోకుండా ఎప్పుడైతే నార్మల్ స్పీడ్ పోతారో అప్పుడు మాత్రమే మీకు మైలేజ్ ఇస్తుంది.